తెలంగాణలో బనకచర్ల అంశం భగ్గుమంటోంది. నదీ జలాలపై కమిటీ ఏర్పాటు చేయాలని ఇరు రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నాయి. అయితే తెలంగాణ సీఎం రేవంత్ వ్యాఖ్యలు మాత్రం దుమారం రేపుతున్నాయి. ఈ భేటీలో ఏపీ ప్రభుత్వం నుంచి గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కడతామన్న ప్రతిపాదన చర్చకు రాలేదన్నారు సీఎం రేవంత్. ఎజెండాలో వాళ్లు కడతామనే ప్రతిపాదనే చర్చకు రానప్పుడు ఆపాలన్న చర్చే ఉండదన్నారు. తెలంగాణ సీఎం మాటలు అలా ఉంటే ఏపీ ఇరిగేషన్ మినిస్టర్ మాటలు మరోలా ఉన్నాయి. బనకచర్లపై చర్చ జరిగినట్లు నిమ్మల రామానాయుడు తెలిపారు. దీంతో రేవంత్ తీరుపై మండిపడుతున్నారు గులాబీ లీడర్లు. తెలంగాణకు తీరని నష్టం జరుగుతోందన్నారు.
రాష్ట్రం నుంచి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి ఏవైతే రేజ్ చేసిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ ని ముందుగా ఒక పరిష్కారం చూపేటటువంటి విధంగా ఒక కమిటీని నిర్ణయం తీసుకోవాలని, ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం ఏదైతే ఇన్వాల్వ్ మరి బిల్డప్ చేసుకుని ఒక రోడ్ మ్యాప్ ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ యొక్క టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ తో కలిపేసేటువంటి కమిటీ ద్వారా రెండు రాష్ట్రాలకి కూడా న్యాయం జరిగేటువంటి విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కేంద్ర జలశక్తి పాటిల్ గారి ఆధ్వర్యంలో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Also, on all the other issues, concerning Godavari and Krishna river water issue, a decision was taken that a committee formed of consisting of senior officers, engineers and experts from both states would be formed in the next 3-4 days a week, and they will, in the next 1 month or approximately 30 days, they would come up with a way forward on all issues concerning the two states on Krishna and Godavari rivers. I told you what decisions were taken. I think it covers everything.
వాళ్ళు బనకచర్ల, గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. ఉన్న అన్ని సమస్యల్ని కృష్ణా నది మీద, గోదావరి నది మీద ఉమ్మడి రాష్ట్రాలకు ఉన్న సమస్యల్ని చర్చించడానికి, సమస్యల్ని గుర్తించడానికి అధికారులు, ఇంజనీర్లతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో చర్చించిన తర్వాత మిగతా అంశాలు ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చించుకోవాలని నిర్ణయం తీసుకున్నాము.
గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ ఎజెండాలో మొట్టమొదటి అంశమే గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్. ఇది అఫీషియల్ ఎజెండా. రేవంత్ రెడ్డిని ప్రెస్ మీట్లు ఏమంటాడు? కడతామని ఎజెండాలోనే లేనప్పుడు ఆపమనే ముచ్చటే రాదన్నాడు. మరి ఇది ఎజెండా కాదా? ఇది ఇంకా మంచి సాక్ష్యం చూపిస్తా. పాపం ఆయన కడుపు చల్లకుండా ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల గారు ఉన్న విషయాన్ని బయటపెట్టారు. సో అట్లీస్ట్ నిమ్మల రమానాయుడు గారు మాట్లాడిన మాటలు చూసినాకన్నా రేవంత్ రెడ్డి జాగ్రత్త పడాల్సి ఉంది.
ఇదిలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటున్నారని, రేవంత్ రెడ్డి కూలిందంటున్న మేడిగడ్డపై చర్చ పెడదామన్నారు. దమ్ముంటే రేవంత్ రెడ్డి మా సవాల్ను స్వీకరించాలని, నాగార్జున సాగర్పై చర్చకొస్తారా అంటూ ఆయన ఛాలెంజ్ చేశారు. నాగార్జున సాగర్పై కాదు, దమ్ముంటే మేడిగడ్డపై చర్చకు రావాలన్నారు.
హస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం. అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయ హస్తం అనే మేనిఫెస్టో. ఒక్క వర్గం కాదు, అందరినీ మోసం చేసింది. ఎవరన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి పోతున్నాను కలుపుతలేరు, చెప్పులు ఎత్తుకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఎవడన్నా అంటాడా? అరే ఇంత అన్యాయం మాట. మొన్న పోయినాం చర్చకు రమ్మని, ఆడికెళ్ళి మళ్ళీ వీకెండ్ మళ్ళీ చర్చకు వస్తావా నిన్న డైలాగ్. ఏమనాలి? చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు పిరికి సన్నాసి. మళ్ళీ చర్చకు వస్తావా kcr, నాగార్జున సాగర్ కట్ట మీదకి వస్తావా? మేమన్నా మీకు రారాబాయి మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడిడేది మంచిగా ఉంది, అది కూలిపోలే. నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం అని నీకు నెత్తి బాగలేక నువ్వు అంటున్నావు. కానీ 2 ఏళ్ళ అంటే 20 నెలలు అయింది దగ్గర దగ్గర. 20 నెలల్లో ఒక్క కొత్త స్కీమ్ చాలు కాలేదు. ఒకళ్ళకి రూపాయి ఇచ్చింది లేదు, ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమైనా ఉందా? ఏది లేదు. మరి ఆడబోతున్నాయి పైసలు. పిల్లలకు భోజనం పెట్టలేని దుస్థితిలో ఉందా ప్రభుత్వం? ఒక్క గ్యారెంటీ అమలు చేయకపోతివి, రైతు బంధు పెంచకపోతివి, 2 సార్లు ఎగ్గొడితివి, దళిత బంధు పెంచకపోతివి, ఉన్న పైసలు ఇయ్యకపోతివి, ఆడబోతున్నాయి పైసలు? మరి ప్రభుత్వం యొక్క డబ్బులు, ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది? ఎవరి జేబులకు పోతుంది? ఢిల్లీలో రాహుల్ గాంధీ పోతుందా? కాంట్రాక్టర్లకు పోతుందా? మరి ఏడబోతుంది?
తెలంగాణ ప్రభుత్వం జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలను ఖరారు చేసింది. రాష్ట్రంలో 31 జెడ్పీ స్థానాలు, 566 ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలు ఉన్నట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. తెలంగాణ వ్యాప్తంగా 5773 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయని పేర్కొంది. అదేవిధంగా 12,778 గ్రామ పంచాయతీలు, 1.12 లక్షల వార్డులు ఉన్నట్లుగా తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువడనున్నటువంటి తరుణంలో ప్రభుత్వం జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ స్థానాలను ఖరారు చేసింది. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల కాల పరిమితి గత ఏడాది ప్రారంభంలో ముగిసింది. స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ బీజేపీ ఫోకస్ పెట్టింది. స్టేట్ ఆఫీసులో రెండో రోజు బీజేపీ వర్క్షాప్ జరగనుంది. బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ వర్క్షాప్లో పాల్గొంటారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన ఈ బీజేపీ వర్క్షాప్ జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. జిల్లా, మండల స్థాయి కమిటీల ఏర్పాటు, రిజర్వ్ స్థానాల్లో అభ్యర్థుల జాబితా తయారీపై చర్చించనున్నారని తెలుస్తోంది. మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యమని పెద్దపల్లి జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, శ్రీధర్బాబు అన్నారు. లబ్ధిదారులకు వడ్డీ లేని రుణాల చెక్కులు అందించిన మంత్రులు మహిళా సంఘాలకు ప్రభుత్వం ఆసరాగా నిలుస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని మినిస్టర్లు స్పష్టం చేశారు. 25 లక్షల మంది అన్నదాతలకు రైతు భరోసా అందించామని ఈ సందర్భంగా మంత్రులు తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మకాన్ సింగ్ ఠాకూర్ పాల్గొన్నారు.
వీక్షిస్తున్నారు.
మహిళ సంతోషంగా ధైర్యంగా ముందుకు పోగలుగుతుంది. అందుకనే cmrevanth reddy గారి యొక్క కళ కోటి మహిళలను కోటీశ్వరులను చేయాలని మరి కంకణం కట్టుకొని ఈ రోజు యొక్క పరిపాలన చేయడం జరుగుతా ఉంది. కేవలం మాటలు కాదు, మన ప్రభుత్వం వచ్చినటువంటి 48 గంటల్లోనే మహిళలకు ఆర్థికంగా భారం పడకూడదంటే మరి కనీసం వాళ్ళు అమ్మగారి ఇళ్లకు వాళ్ళకు నచ్చిన గుడికి నచ్చిన ప్రదేశం పోవాలంటే వాళ్ళ మీద భారం పడకూడదు. వాళ్ళ కోరికలు మొక్కులు బిడ్డల దగ్గరికి కొడుకుల దగ్గరికి హాస్టళ్లకు వెళ్ళాలంటే అని ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. అదే కాకుండా మహిళలకు ఏ బిజినెస్ ఉన్నా వాళ్లకు డబ్బులు వచ్చే చూడాలని చెప్పి హాస్టల్లో గాని స్కూళ్ళల్లో గాని మనం ఇచ్చే యూనిఫామ్స్ మరి ఎక్కడెక్కడో ప్రైవేట్ ఏజెన్సీలు కుడతా ఉన్నారని చెప్పి మా మహిళలకే ఇద్దామని గత సంవత్సరం మహిళలకు దాదాపుగా 60 లక్షలకు సంబంధించినటువంటి యూనిఫామ్స్ ఇచ్చి 30 కోట్ల రూపాయలు మన మహిళా సంఘం సభ్యులకు బట్టలు కుట్టినందుకు ఆదాయాన్ని ఇవ్వడం జరిగింది. అదే విధంగా పాఠశాలలు గతంలో ఐకేపీ సెంటర్.
ఆయిల్ బంకులంటే మహిళలకు ఇస్తానంటారు మా సీతక్క, ఆర్టీసీ బస్సులంటే మహిళలకు ఇస్తానంటాది సీతక్క, సోలార్ పవర్ అంటే మహిళలకు ఇస్తానంటది సీతక్క. ఏ వ్యాపారం అయినా ఏ పని చేసినా నా మహిళలకే ఇస్తాను, ఇల్లు ఇచ్చినా రేషన్ కార్డు ఇచ్చినా ఆడవాళ్ళ పేరు మీదనే ఉండాలి అని. ఎందుకనంటే గతంలో మీరు పెద్దగా వాటిని పాటించలేదు, ఆ అనుభవం అంతా మీరు మధ్యలోనే ఖర్చు చేస్తున్నారు. మా ఆడబిడ్డకిస్తే ఆ కుటుంబాన్ని సంరక్షించుకుంటది, ఆ బిడ్డను చదివించుకుంటుంది.
యాదగిరిగుట్ట భువనగిరి వరంగల్ హైవేపై దాదాపు 8 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఫ్లైఓవర్ పనులు నత్త నడకన సాగుతుండటంతో హైదరాబాదీలు, జిల్లాలకు వెళ్లేవాళ్లు ప్రతినిత్యం నరకం అనుభవిస్తున్నారు. ఆర్థిక వనరులు, ఇతర కారణాల వల్ల తీవ్ర జాప్యం ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోంది. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉప్పల్ ఫ్లైఓవర్ పనులను పరిశీలించారు. త్వరలో పనులు పూర్తి చేసి ఫ్లైఓవర్ను అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి హామీ ఇచ్చారు. దసరాకు ఫ్లైఓవర్పై వాహనాలు రాయి రాయమంటూ తిరుగుతాయని మంత్రి ధీమా వ్యక్తం చేశారు.
లానాక చౌరస్తాకెళ్ళి నారపల్లి వరకు 8 కిలోమీటర్ల పొడవైన 6 లేన్ ఫ్లైఓవర్ 2017లో అగ్రిమెంట్ అయి టెండర్లు పిలిచి 1200 కోట్లతోని ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని పనులు ప్రారంభించడం జరిగింది. 2 ఏళ్ళు అయితే 15 పూర్తవుతుంది. చాలా బాధాకరమైన విషయం. వివిధ కారణాలతోని గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి, అనేక కారణాలతోని ఫారెస్ట్ క్లియరెన్స్ ముందర నార్లాపూర్ వరకు వెళ్ళి అక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యక అక్కడ అయిపోయింది. ఎట్టకేలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎంపీ మినిస్టర్ అయిన తర్వాత నాకున్న పరిచయాలతోని గడ్కరీ గారితో ఒప్పించి గతంలో చేపట్టిన కంపెనీ గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ NCLT లో ఉండి ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడిపించి గడ్కరీ గారి సమక్షంలో ఒక 3 సార్లు సమావేశం ఏర్పాటు చేసి నేను, మా అధికారులు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎస్క్రో అకౌంట్ ద్వారా వారికి ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ బాపినీడు గారు అనే మంచి కాంట్రాక్టర్ కు ఇప్పించి దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎంపీ గారు కూడా ఎప్పుడు కూడా పర్సూ చేస్తూనే ఉన్నారు. దాన్ని ఇవాళ పనులు కూడా వేగం.
ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును సిట్ విచారించింది. ఏడోసారి విచారణలో భాగంగా ప్రభాకర్ రావును సిట్ ప్రశ్నించింది. ప్రభాకర్ రావు వాడిన 3 సెల్ ఫోన్లలో ఒకటి స్వాధీనం చేసుకున్న సిట్ మొబైల్లో డేటా క్లియర్ చేసి ఇచ్చినట్లు గుర్తించింది. దీంతో ప్రభాకర్ రావు సెల్ ఫోన్ను ఎఫ్ఎస్ఎల్కు పంపారు. మరో 2 మొబైల్స్ యుఎస్ఏలో మర్చిపోయి వచ్చానని ప్రభాకర్ రావు తెలిపారు. విచారణలో పలువురు స్టేట్మెంట్స్ ఆధారంగా సిట్ ప్రశ్నించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ఎదుట ప్రభాకర్ రావు హాజరయ్యారు. ప్రభాకర్ రావును సుదీర్ఘంగా విచారించిన సిట్ తన సెల్ ఫోన్ సీజ్ చేసింది. అయితే మొబైల్ డేటాను డిలీట్ చేసినట్లుగా సిట్ గుర్తించింది. ప్రభాకర్ రావు సెల్ ఫోన్ ఎఫ్ఎస్ఎల్కు పంపిన సిట్ నిన్నటి విచారణలో ఎలాంటి సమాధానాలు చెప్పలేదు. రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో రాజ్యాంగం మనుగడే ప్రశ్నార్థకంగా మారిందన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో భయానక వాతావరణం ఉందని, ఎవరికి ఏ కష్టం వచ్చినా వైసీపీ ఒక్కటే స్పందిస్తోందన్నారు. ఏపీలో ప్రజాస్వామ్యం లేదన్న ఆయన ఏడాది పాలనలో సీఎం chandrababu ఏ ఒక్క హామీ అమలు చేయలేదన్నారు. సూపర్ 6 సహా 143 హామీలిచ్చి ప్రజలను chandrababu మోసం చేశారని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా chandrababu చేసిన మోసాలను నిలదీస్తూ వెన్నుపోటు దినం కార్యక్రమం ద్వారా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వేలాది మంది బాధిత ప్రజలతో కలిసి chandrababu నాయుడు గారు ఎగ్గొట్టిన సూపర్ 6, సూపర్ 7 హామీలనన్నీ కూడా చూపిస్తూ, ఎత్తి చూపిస్తూ, ఈ ఎగ్గొట్టిన ఈ బాకీల సంగతి ఏమిటి, మీరిచ్చిన బాండ్ల సంగతి ఏమిటి అని చెప్పి గట్టిగా నిలదీస్తూ జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్రంలో ఈరోజు నిజంగా chandrababu నాయుడు గారి కుట్రల నేపథ్యంలో, రెడ్ బుక్ రాజ్యాంగం వీటి నేపథ్యంలో రాష్ట్రంలో ఒక భయానక పరిస్థితి ఈ రోజు వాతావరణము రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈ రోజు ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా పలుకుతా ఉన్న పార్టీ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ ఏడాది పాలనలో ప్రజలకు తానిచ్చిన హామీని కూడా chandrababu గారు నెరవేర్చకపోగా 2024 డిసెంబర్ 13వ తారీఖున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్త ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చి రైతులకు తోడుగా నిలబడింది. డిసెంబర్ 24వ తారీఖున కరెంటు ఛార్జీల బాధుడుపై ఏకంగా 15,000 కోట్ల రూపాయల బాధుడు, ఆ కరెంటు ఛార్జీల మీద నిరసన తెలుపుతూ డిసెంబర్ 24వ తారీఖున పోరుబాట నిర్వహించింది కూడా వైఎస్.
ఏలూరు కలెక్టరేట్లో పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల ప్రతినిధులతో మంత్రి నాదెండ్ల మనోహర్ సమావేశమయ్యారు. సమాజంలో 10% ఉన్న ధనవంతులు అట్టడుగు స్థాయిలో ఉన్న 20 మంది నిరుపేదల జీవన ప్రమాణాల స్థాయిని పెంచేందుకు చేయూతనివ్వడమే P4 లక్ష్యమని మంత్రి నాదెండ్ల అన్నారు. సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించి పేదరికం లేని సమాజాన్ని రూపొందించాలన్నదే P4 కార్యక్రమ ప్రధాన ఉద్దేశ్యం అన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక సుదీర్ఘమైన ప్రస్థానం చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న పేదరిక నిర్మూలన కోసం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది. అందరం కలిసికట్టుగా ఒక కార్యక్రమం చేస్తే కుటుంబాల్ని మనం గుర్తించి ప్రత్యేకంగా కుటుంబంలో ఉన్న సమస్యలు ఏంటో ఆ సమస్యల పరిష్కారం మనం చేయగలిగితే అభివృద్ధి చెందే విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అనే ఆలోచనతోటి P4 విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. అయితే ఈ కార్యక్రమం ఒక ప్రభుత్వం చేస్తున్న ఒక పాలసీ విధానం అని అనుకుంటే పొరపాటు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఎమోషనల్ గా కనెక్ట్ అవ్వాలి, ఇన్స్పిరేషన్ గా మారాలి. ఈ ప్రస్థానం ఒక ఆశ కల్పిస్తున్నాం, ఒక భరోసా కల్పిస్తున్నాం, ఒక నమ్మకం కల్పిస్తున్నాం. కేవలం కొంతమందే ధనవంతులుగా మిగిలిపోతారు సమాజంలో అనే అపోహని తొలగించి ఎవరైతే చదువుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారో వాళ్ళకి అటువంటి సౌకర్యాలు కల్పించడం, ఎవరైతే ఉపాధి కోసం స్కిల్ డెవలప్మెంట్ చేసుకుని మేము కష్టపడతాం అనే భావన ఉన్న యువతకు సమాజంలో ఉన్న ఎంతో మంది ఎవరైతే సక్సెస్ఫుల్ అయ్యారో ఇండస్ట్రియలిస్టులుగా, బిజినెస్ లో, ట్రేడ్ లో, వాళ్ళందరూ కూడా ఒక అడుగు ముందుకేసి ఆదుకునే విధంగా ముందుకెళ్తాం. ఏలూరు జిల్లాలో నమస్కారం అండి. ఈరోజు
ఏపీలోని కూటమి ప్రభుత్వంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి ప్రభుత్వ కార్యక్రమాల లబ్ధిదారులతో మాట్లాడారు. నల్లరాళ్లపల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేరుస్తున్నామన్నారు. ఒకే కుటుంబంలో 6 పిల్లలకు తల్లికి వందనం డబ్బులు పంపి వారితో ముచ్చటించారు. నీకు 13,000, నీకు 13,000 అంటూ కులాసాగా ఆయన పిల్లలతో ముచ్చటించారు.
నివాసితులకి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా, అలాగే వాళ్ళ ఆర్థిక జీవన పరిమాణంతో పాటు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నిజంగా మంచి నాయకులు, మంచి నాయకత్వం ఉన్నటువంటి హిందూపూర్ పార్లమెంటు, అలాగే హిందూపూర్ నియోజకవర్గం. ఎందుకంటే గౌరవ శ్రీ నందమూరి తారక రామారావు ఈ వెనకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చేసి అప్పుడు ఎంచుకుని, నేను చూశాక లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఒక స్కూల్కి వెళ్ళాం. అక్కడ ఎక్స్ట్రా గదులు అంటే ఆ రోజుల్లోనే ఆ 25 ఎకరాల్లో గురుకుల పాఠశాల పెట్టాలనే ఆలోచన నందమూరి తారక రామారావుకి వచ్చిందని గారిలో వచ్చిందంటే నిజంగా అద్భుతమైంది. అవన్నీ కూడా వారి యొక్క ఆశయాలను ఏదైతే రాష్ట్రంలో క్షేత్రస్థాయికి తీసుకెళ్తున్నటువంటి నారా chandrababu నాయుడు గారు అండగా ఉంటూ బాలకృష్ణ గారు ముఖ్యంగా హిందూపూర్ నియోజకవర్గాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళాలి, అభివృద్ధి ఉండాలా, ప్రతి ప్రాంతం కూడా ఈ స్టేట్లో నెంబర్ 1గా ఉండాలని చెప్పి లక్ష్యంతో పనిచేస్తాను. వారికి ప్రత్యేకంగా నాకు అభినందన తెలియజేసుకుంటాను. అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నగర పంచాయతీ టీడీపీ వశమైంది. చైర్మన్గా నరసింహరాజు ఎన్నికయ్యారు. కొత్త చైర్మన్తో ఆర్డీఓ ఆనంద్ కుమార్ ప్రమాణం స్వీకారం చేయించారు. అవిశ్వాస తీర్మానంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, పంచాయతీ కౌన్సిలర్లు పాల్గొన్నారు. టీడీపీ అభ్యర్థి విజయం సాధించడంతో తెలుగు తమ్ముళ్లు మడకశిర పురవీధుల గుండా బాణసంచా పేల్చుతూ సంబరాలు చేసుకున్నారు.
బాపట్ల జిల్లా చీరాలలో మున్సిపల్ చైర్మన్గా మించాల సాంబశివరావు ఎన్నికయ్యారు. చైర్మన్ ఎన్నిక కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి, ఎంపీ కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. 19వ వార్డు కౌన్సిలర్ మించాల సాంబశివరావు పేరును ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ ప్రకటించగా మెజార్టీ సభ్యులు ఆమోదించారు. సాంబశివరావు ఎన్నికైనట్లు ప్రకటించిన ఎన్నికల అధికారి ఆయనతో ప్రమాణం చేయించి పత్రాలు అందించారు. పదవిపై ఆశలు పెట్టుకున్న 18వ వార్డు కౌన్సిలర్ పొత్తూరి సుబ్బయ్య మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడతానంటూ కౌన్సిల్ హాల్ నుంచి వెళ్లిపోయారు. సీఎం chandrababu తనను మోసం చేశారని సుబ్బయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
చీరాల్లో 33 వార్డుల ముందు 33 వార్డుల నుండి 33 కౌన్సిలర్లు అందరికంటే ముందు వచ్చిన వాడిని నేను. ఈ రోజు నన్ను నిలువునా మోసం చేసి నిలువునా చంపేశారు. చీరాల మున్సిపాలిటీలో 16,000 ఓట్లు ఉన్న 6 వేసులు 83% వేసి గెలిపించాం బాబు గారు. చైర్మన్గా మించాల సాంబశివరావు గారిని ప్రకటించారు. ఎంపీ గారే ప్రతిపాదించింది. ఇంక నేను వచ్చేసానండి. ఈక్వేషన్స్ కుల సమీకరణం ప్రకారం న్యాయం జరిగిద్ది అన్నారు. ఆ లెక్కన ఏమనుకున్నాను, ఇక్కడ టౌన్లో ఉన్నది మా వాళ్లే కదండి. మొన్న బలరాం గారు వాళ్ళు కాదనుకుని నేను వచ్చి చేసి చూపించాను. 2100 సభ్యత్వాలు చేశానండి. నన్ను ఈ విధంగా ఏదైనా విషం ఇచ్చి చంపేచ్చుగా బాబు గారు, chandrababu గారు, సీఎం గారు. మూడోసారి కూడా నిలువున మోసం చేశారు. ఇంక లేదు, దాన్ని కౌన్సిలర్గా కూడా రాజీనామా చేసేస్తున్నాను. ఇంకా పార్టీలో ఉండను. నమస్కారం. అక్కడ ఉన్నప్పుడు 2 సార్లు మోసం జరిగింది. చైర్మన్గా నాశనం చేశారు. 14 ఆస్తులుంటే 12 అమ్ముకున్నానండి. అద్దె ఇంట్లో ఉంటున్నారు బాబు గారు. ఇదేనమాట నాకు చేసింది.
పులివెందుల నియోజకవర్గంలోని చెరువులకు నీళ్లు ఇవ్వకపోవడంపై కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మండిపడ్డారు. గండికోట, పైడిపాలెం, పీవీఆర్లో పుష్కలంగా నీళ్లున్నా కూడా చెరువులకు నీళ్లు ఎందుకు ఇవ్వడం లేదంటూ ఆయన అధికారులను ప్రశ్నించారు. ట్రాన్స్ఫార్మర్ల రిపేర్కి, మోటార్ల రిపేర్కి సొంతంగా ఖర్చులు భరిస్తానని చెప్పినా కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని అవినాష్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కెనాల్ పరిధిలో అయితేనేమి, సిపిఎల్ఐ పరిధిలో అయితేనేమి, తిరుమల బ్రాంచ్ కెనాల్ పరిధిలో అయితేనేమి, ఈ మూడు స్కీమ్స్ కింద వాటర్ మేనేజ్మెంట్ ఎప్పుడు లేనంత ఘోరంగా ఈ సంవత్సరం ఉంది. ఇప్పటికే ఒకవైపు శ్రీశైలం నిండుగా ఉంది, ఒకవైపు గండికోట సుమారుగా ఉంది, సిబిఆర్ లో దాదాపు 6 టీఎంసీలు ఉన్నాయి, పైడిపాలెంలో సుమారుగా వాటర్ ఉన్నాయి. అన్ని రిజర్వాయర్లలో పుష్కలంగా నీళ్లు ఉన్నప్పటికీ కూడా ఆయకట్టులో ఉన్న చెరువులకు నీళ్లు ఇవ్వడం లేదు. కేవలం నెగ్లిజెన్స్, ఎవరు పట్టించుకోకపోవడం. ఫోన్లు చేసినాం, ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం, కానీ ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో ఈ రోజు మరి డిఈ ఆఫీస్కి వచ్చి, లింగాల బ్రాంచ్ కెనాల్కి సంబంధించిన డిఈ ఆఫీస్కి వచ్చి ముఖ్యంగా ఎర్రబల్లి చెరువుకు, భీమగారిపల్లి చెరువుకు సత్వరమే నీళ్లు ఇవ్వాలని చెప్పి మనవి చేయడం జరిగింది. ఒక్క ఎర్రబల్లి చెరువు అనేది ఈ మధ్య మీరు వీడియో కూడా చూసి ఉంటారు. ఎర్రబల్లి చెరువుకి ఇస్తే కన్నా దాదాపు దాని బెనిఫిట్ 10 గ్రామాలకు ఉంటుంది. అటువంటి ఇంపార్టెంట్ ట్యాంక్ కు 2 నెలలుగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏమన్నంటే మోటార్లు కాలిపోయినాయి అంటారు. మోటార్లు మేము రిపేర్ చేపిస్తామంటే ఒప్పుకోరు. గవర్నమెంటే చేపియాలా, కూటమి నాయకులు చేపియాలా, వాళ్ళు చేయరు. మనం చేసే వాళ్ళని మనల్ని చేయలేరు. మెయింటెనెన్స్ అనేది పూర్తిగా ఘోరంగా ఉంది. మోటార్లు రిపేర్ అయినాక ఇవన్నీ వదలండి.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ లేఖ రాశారు. షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్, ఇండోసోల్ సోలార్ ప్రాజెక్టులపై సిబిఐ విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేశారు. అర్హత లేకపోయినా షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ కు వేల కోట్ల కాంట్రాక్టులను కట్టబెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంతో పాటు ఈ ప్రభుత్వంలో కూడా షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ కు నిబంధనలు పక్కన పెట్టి మరీ లబ్ధి చేకూరుస్తున్నారన్నారు. అలాగే ఇండోసోల్ సోలార్ ప్రాజెక్టు కూడా నిబంధనలకు విరుద్ధంగా భూములు కేటాయిస్తున్నారని ఆయన విమర్శించారు. గడిచిన 6 ఏళ్లలో ఈ రెండు కంపెనీలకు కట్టబెట్టిన ఎలక్ట్రిక్ కాంట్రాక్టులు, భూ కేటాయింపులపై పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించాలని డిమాండ్ చేశారు. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిపై సిట్ అధికారులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఏపీ లిక్కర్ కేసులో ఆరోపణలు మిథున్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో లిక్కర్ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసింది. అటు మిథున్ రెడ్డి కదలికలపై గట్టి నిఘా పెట్టారు సిట్ అధికారులు. హైదరాబాద్ కొంపల్లి డ్రగ్స్ కేసులో 8 మందిని ఈగల్ టీం అరెస్ట్ చేసింది. సీనియర్ పోలీస్ ఆఫీసర్ల కుమారులు డ్రగ్స్ కేసులో నిందితులుగా ఉన్నారు. రాహుల్ తేజ్, మోహన్లు పోలీస్ ఆఫీసర్ల కుమారులు కాగా వారిని ఈగల్ టీం రిమాండ్కు తరలించింది. మరోవైపు నిజామాబాద్ పోలీసులు రాహుల్ తేజ్ కోసం పీటీ వారెంట్ దాఖలు చేశారు. 2023 డిసెంబర్లో న్యూ ఇయర్ పార్టీ సందర్భంగా డ్రగ్స్ హైదరాబాద్కు తరలించారు రాహుల్ తేజ్. 2024 జనవరిలో డిచ్పల్లిలో రాహుల్ తేజ్పై కేసు నమోదైంది. కేసును విచారించేందుకు డిచ్పల్లి పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. పీఎం ధన్ ధాన్య కృషి యోజన పథకానికి ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. వ్యవసాయం, అనుబంధ రంగాలు అభివృద్ధి లక్ష్యంగా దేశవ్యాప్తంగా 100 జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. 2025-26 నుంచి 6 ఏళ్ల కాలానికి ఈ పథకం 100 జిల్లాలను కవర్ చేసేలా ప్రణాళిక రూపొందించారు. కేంద్ర మంత్రివర్గ సమావేశంలో మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు. పునరుత్పాదక ఇంధన రంగంలో ఎన్టీపీసీకి 20,000 కోట్లు పెట్టుబడులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే అంతరిక్ష కేంద్రంలో 18 రోజులు గడిపి విజయవంతంగా భూమికి తిరిగి వచ్చిన శుభాంశు శుక్లాను అభినందిస్తూ తీర్మానం చేశారు. కోల్కతాలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పశ్చిమ బంగా సీఎం మమతా బెనర్జీ పాల్గొన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బెంగాలీ మాట్లాడే ప్రజలపై జరుగుతున్న వేధింపులకు వ్యతిరేకంగా తృణమూల్ కాంగ్రెస్ నిరసన వ్యక్తం చేసింది. బెంగాల్ మాట్లాడే ప్రజలందరినీ బంగ్లాదేశీ రోహింగ్యాలుగా బీజేపీ పిలుస్తోందని, రోహింగ్యాలు బంగ్లాదేశ్లో ఉంటారని, ఇక్కడున్న బెంగాల్ పౌరులంతా సరైన ఐడి కార్డులు గుర్తింపు కలిగి ఉన్నారని చెబుతోంది.
కేరళ నర్సు నిమిషప్రియ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. మరణశిక్ష అమలు వాయిదా పడిన మరుసటి రోజే మృతుడి సోదరుడు బాంబు పేల్చాడు. మేము నిమిషను క్షమించం, మాకు బ్లడ్ మనీ వద్దు, న్యాయమే కావాలంటూ స్పష్టం చేశాడు. నేరానికి క్షమాపణంటూ ఉండదని, చేసిన తప్పుకు నిమిషకు శిక్ష పడాల్సిందే అని ఫేస్బుక్ వేదికగా పోస్ట్ చేశాడు. ఈ వాయిదాను తాము ఊహించలేదన్నారు. తమ కుటుంబం రాజీ కుదిర్చేందుకు చేసిన ప్రతిపాదనలన్నింటినీ తిరస్కరించింది. ఈ ప్రయత్నాలు తమకు కొత్తేమీ కాదన్నారు. ఎన్ని విధాల ఒత్తిడి చేసినా మేం మా అభిప్రాయాన్ని మార్చుకోమన్నారు. బ్లడ్ మనీకి అంగీకరించే ప్రసక్తే లేదన్నాడు. తన సోదరుని హత్య చేసిన ఆమెకు ఉరిశిక్ష పడి తీరాల్సిందే అన్నాడు. క్షమాపణ అనే మాటే లేదని, తమకు కావాల్సింది డబ్బు కాదు న్యాయమని స్పష్టం చేశాడు. 3 రోజులు రాత్రింబవళ్లు కష్టపడి కేరళ నర్సు నిమిషప్రియకు యెమెన్లో ఉరిశిక్ష పడకుండా ఆపానని ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ అన్నారు. నిమిషను రక్షించడంలో 8 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం విఫలమైందన్నారు. మోడీ గవర్నమెంట్ సన్ సిటీలో ప్రభుత్వం లేదన్నారు. ఏం చేయలేమని చెప్పారన్నారు. కానీ అది అబద్ధం అన్నారు. హౌతీ సిటీలో ప్రభుత్వం ఉందని చెప్పారు. వాళ్ళని తాను కలిశాన్ని most popular Muslim leader Sami Arian Sheikh Ahmed ఎంతో సాయం చేశారని చెప్పారు.
కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ యెమెనీ ఇండియన్ నర్సును విడిపించడానికి హూతీ లీడర్స్ తో కలిశాను. మీడియా మిత్రులు మీరు చాలా మంది అది మొన్న నిన్న ముఖ్యంగా నేను సుప్రీం కోర్టులో మోదీ గవర్నమెంట్ ప్లేడర్, మేమేమి చేయలేము, సనా సిటీలో గవర్నమెంట్ లేదు అన్నారు. అది అబద్ధం. హూతీ గవర్నమెంట్ ఉంది. వారిని నేను కలిశాను, వారిని నేను ఒప్పించాను. అందరికంటే ముఖ్యం most popular Muslim leader doctor Sami Al Arian చాలా హెల్ప్ చేశారు. ఆయన 5 సంవత్సరాలు అమెరికన్ ప్రిజన్లో ఉండి 220 సంవత్సరాలు ఆయన ప్రిజన్లో పెడితే ముస్లింల కొరకు ఫైట్ చేసి, పలస్టీనియన్స్ కొరకు ఫైట్ చేసి, అమెరికాతో ఫైట్ చేసి మంచి పేరు ఇక్కడ సంపాదించుకున్నారు.
దేశ రాజధాని ఢిల్లీలోని ఓ 2 పాఠశాలలకు బాంబు బెదిరింపు కాల్స్ కలకలం రేపాయి. ద్వారకాలోని సెయింట్ థామస్ వసంత్ వ్యాలీ స్కూల్లో బాంబులు పెట్టినట్లుగా గుర్తు తెలియని వ్యక్తులు ఈమెయిల్ ద్వారా బెదిరింపులకు పాల్పడ్డారు. అప్రమత్తమైన పోలీసులు Saint Thomas Vasant Valley school వద్దకు చేరుకున్నారు. ఈ 2 పాఠశాలలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకుని బాంబు డాగ్ స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అయితే వరుస బాంబు బెదిరింపులు ఢిల్లీలో సంచలనంగా మారాయి.
9th class में है। मैंने news में देखा सेंट थॉमस स्कूल और एक और कॉलेज के लिए वो बॉम्ब थ्रेट का है, तो मैं लेने आ गया था, बच्चे को देखने आया था क्या हुआ है, तो मैं देखने आ गया।
किसी ने।
పాకిస్తాన్ రాజకీయ రంగంలో సరికొత్త పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ప్రముఖ జర్నలిస్ట్, పాక్ రాజకీయ పరిణామాలపై విమర్శనాత్మకంగా మాట్లాడే వ్యక్తిగా పేర్గాంచిన రెహం ఖాన్ సొంత రాజకీయ పార్టీ పాకిస్తాన్ రిపబ్లిక్ పార్టీని స్థాపించినట్లు అధికారికంగా ప్రకటించింది. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నామే, ఈసారి మాత్రం స్పష్టమైన ప్రజా ఎజెండాతో రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నానని చెప్పారు. దేశంలో సాగుతున్న అసమానతలు, అవినీతిని ప్రశ్నించేందుకు తాను పార్టీ పెట్టా అన్నారు. దీంతో ఆమె రాజకీయాల్లోకి అధికారికంగా అడుగుపెట్టినట్లయింది. గతంలో తాను ఒకే ఒక వ్యక్తి కోసం పార్టీలో చేరానన్న ఆమె మాజీ భర్త ఇమ్రాన్ ఖాన్ పేరు ప్రస్తావించారు. కానీ నేడు సొంత ఎజెండాతో పనిచేస్తానని చెప్పారు. పార్టీ ప్రజల గొంతుగా పనిచేస్తుందని, ప్రభుత్వాన్ని జవాబుదారీగా ఉంచుతుందని ఆమె అన్నారు. పాకిస్తాన్లో ప్రస్తుత రాజకీయ వాతావరణంపై పెరుగుతున్న అసంతృప్తికి ప్రతిస్పందనగా తన కొత్త పార్టీ ఉంటుందన్నారు. ఇది కేవలం ఒక పార్టీ మాత్రమే కాదని, రాజకీయాలను సేవగా మార్చడానికి ఒక ఉద్యమమని ఆమె కరాచీ ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడుతూ అన్నారు. ఇక దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు ఫ్లాట్గా ముగిశాయి. అమెరికా భారత్ మధ్య ట్రేడ్ డీల్పై ఇంకా స్పష్టత రాకపోవడంతో ఇన్వెస్టర్స్ అప్రమత్తత పాటిస్తున్నారు. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ 63 పాయింట్ల లాభంతో 82,634 పెరిగింది. నిఫ్టీ 16 పాయింట్లు పెరిగి 25,212 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 85.94గా ఉంది. బీఎస్ఈ సెన్సెక్స్లో Mahindra and Mahindra, Tech Mahindra, State Bank of India, Adani Ports, Infosys తదితర కంపెనీలు ప్రధానంగా లాభపడ్డాయి. Eternal, Sun Pharma, Tata Motors, Tata Steel, BEL తదితర షేర్లు నష్టాలను మూటగట్టుకున్నాయి. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.